ఇస్తాను కోసం ఇంకేమైనా ప్లేట్ కావాలమ్మా? ఇక్కడ రెండు వచ్చేసాడు, కలిపెట్టేసాడు ఆయన. ఎవరు ఇది ఎవరికైనా ఇచ్చేది?
నువ్వు పున్నీలే పెట్టుకోక, పిల్లోడు ఉన్నాడు. వాళ్ళ అల్లుడు, వాళ్ళ అల్లుడిని పిలుచుకో.
నీకుండదా?
అట్లా పెట్టేది. నువ్వు ఊరికి ఎట్లా
మంచి ఇది వీడియో ప్రమోషన్ చేయాలి.
స్పెషల్. నేను అప్పుడే తీసాను. నేను పెట్టా. రాండి.
యాడుండయ్యా?
లైన్లో.
యాడుండయ్యా?
తీస్.
అవే ఎత్తుకునింది నా నువ్వు.
ఆడుండే.
మా ఒకటి తీసుకోవాలి అంతే.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా యొక్క విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంతకు మునుపు ఈ యొక్క సమావేశంలో మాట్లాడినటువంటి మన గురు రాజారావు సారు మరియు మన సీనియర్ న్యాయవాది మోదీన్ సార్ గారు చాలా చక్కటి విషయాలు, అంటే పోరాటం అనేది ఎలా ఉండాలి, నాయకత్వం అనేది ఎలా ఉండాలి, పోరాటం అనేది ఆగకూడదు, నాయకులు అనేవాళ్ళు వెనకంజ వేయకూడదు ఏ దానికి. కానీ ఈ రోజుతో ఓడిపోతే ఈ రోజు అయిపోయిందేమో, ఇంక కాదేమో, సక్సెస్ కాలేమేమో అని నిరుత్సాహపడము అనేది ఉండకూడదు. చాలా విషయాలు చెప్పారు సార్. ఇప్పుడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని మొత్తము చాలా చోట్ల జరుపుకుంటున్నాం. మేడే అనేది అమెరికా నగరంలో చికాగోలో పని గంటల విధానంకై అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కార్మికులను శ్రమ, వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమను దోచుకునే వాళ్ళు. ఎప్పుడైతే గనుల్లో కావచ్చు, ఫ్యాక్టరీల్లో కావచ్చు, రకరకాలుగా మీ అందరికీ తెలుసు, అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికుల టైం అనేది లేదు. అంటే మనిషికి రయ్యి పగులు పని చేస్తూ ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటామా, అనారోగ్యానికి గురవుతామా? అనారోగ్యానికి గురవుతాం. ఎవరైనా యంత్రమైనా ఏ మిషన్ అయినా కానీ అది వర్క్ చేసేంత వరకు వర్క్ చేస్తుంది, కొంతసేపు దానికి కూడా గ్యాప్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క కార్మికులు పని చేస్తూనే ఉన్నారు. కొన్ని రోజులు చూశారు, ఈ దీనిపైన మనం ఇట్లే ఉంటే మన పిల్లల్ని కూడా మనం చూడం, మన భార్యను కూడా మనం చూడం. ఆదివారం అయితే సెలవు ఉంది కదా ఇప్పుడు, అప్పుడు ఆదివారం సెలవు లేదు. ఎప్పుడు ఉదయం వెళ్ళిపోతే పని చేస్తూనే ఉండాలి, బానిసల్లాగా మనం పనులు చేస్తూనే ఉండాలి. కాబట్టి అందులో ఉన్నటువంటి కొంతమంది నాయకత్వం వహించి ఇదే విధంగా ఉంటే రాబోయే తరాలు కావచ్చు, ఇప్పుడు మనమైనా ఈ పని గంటల విధానాన్ని లేకపోతే చాలా దీనివల్ల మనము ఇబ్బందులకు గురవుతాము, ఎంతోమంది చనిపోవడం జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి నాయకత్వము ఆలోచన చేసి ఒక ఉద్యమాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఉద్యమానికి వేలాదిగా ఇప్పుడు ఒకరు ఇద్దరు ఒక రాయి వేస్తాం, రెండు రాయిలు ఎత్తుకు వేస్తాం. ఇప్పుడు ఒక మెటుకు ఎక్కుతాం, 10 మెటుకులు ఎక్కాల పైకి ఎక్కుతాం. ఫస్ట్లో ఒక మెటుకు ఎక్కేటప్పుడే మనకు కొంచెం ఇబ్బంది, అయ్యో ఇంత పైకి ఎక్కగలమానని. ఎక్కితే అలవాటు అవుతుంది. అలాగే పోరాటం చేస్తే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే ఒక నినాదంతో మేడే ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం. అప్పుడు ఆ పని గంటల విధానంకై ఎంతో పోరాటం చేసి ముఖ్యంగా అందులో నలుగురు నాయకత్వం బలంగా వహించారు. ఆ యొక్క దీనికి అంటే టీం అనేది ఒకటి ఉంటుంది. ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు ఆ టీం ఒకరా ఇద్దరా ముగ్గురా అనేది ఆ టీం నాయకత్వం వహిస్తారు. అట్లా వహించడం వల్ల 8 గంటల పని విధానం అనేది రావడం జరిగింది. అయినా వాళ్ళు కనీస వేతనం అనేది, కనీస వేతనం కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. ఫైనల్గా ఆ నలుగురు జడ్జి దగ్గర తీసుకోబోయారు కోర్టులో, మీరు ఇదే విధంగా ఈ యొక్క ఉద్యమాలకు మీరు గాన ముందుకుండి ఉద్యమాన్ని నడిపిస్తే ఖచ్చితంగా మీకు శిక్ష అనేది ఉంటుంది, మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాం. కాబట్టి దయచేసి ఈ యొక్క పోరాటానికి మీరు నాయకత్వం వహించద్దండి చాలంటే లేదు, మమ్మల్ని ఉరికంబం ఎక్కించిన ఉరిశిక్ష అంటే మీకు తెలుసు కదమ్మా, ఫైనల్గా ఉరిశిక్ష అంటే అటువంటి ఉరిశిక్ష ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా మా యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుదానికే వెళ్తామే కానీ మా పోరాటాన్ని మేము ఆపము. మీరు ఉరిశిక్ష ఇస్తారో వేయండి, మేము రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా ముందుకు వచ్చారన్నమాట. కాబట్టి అప్పుడు ఎంతోమంది మీకు తెలుసు, చికాగో నగరంలో ప్రాణ త్యాగం చేసి యొక్క ప్రభుత్వాలు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వేలాది మంది కార్మికుల్ని పొట్టన పెట్టుకునింది. పొట్టన పెట్టుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా వేసుకున్నటువంటి షర్ట్లు కావచ్చు, బనీన్లు కావచ్చు, మొత్తము కూడా రక్తము అట్లే శరీరం అంతా కూడా పారుతా ఉంది. మొత్తము ఎంతమందిని కాల్ చేశారు, ఎవ్వరు కూడా భయపడకుండా ఎంతమందిని మీరు కాల్స్తారో కాల్చండి అని చెప్పి ఆ తడిచినటువంటి రక్తం, ఎర్రటి రక్తంతో షర్ట్లన్నీ తడుపుకొని, బనీన్లు వేసుకున్న వాళ్ళు బనీన్లు తడుపుకొని ఇట్లా చేతికెత్తి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో ఆ రోజు ఆ యొక్క ప్రాణ త్యాగం చేసిన రోజుగా ఈరోజు మనం మేడేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. కాబట్టి వాళ్ళ యొక్క త్యాగ ఫలితము, వాళ్ళ యొక్క స్ఫూర్తి మనమందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళి మనం కూడా చాలా ఉద్యమాలు చేస్తున్నాం. ఈరోజు anganwadi, ASHA, mid day meals, ఇంకా రకరకాల కార్మిక సంఘాలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా అంగన్వాడీ సోదరీమణులకు అందరికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు గత 49-50 సంవత్సరాల నుంచి అంగన్వాడీ వర్కర్లుగా వర్క్ చేస్తున్నాము. 1975 అక్టోబర్ 2వ తేదీ యొక్క ICDS మొత్తము 2 జిల్లాల్లో స్టార్ట్ అయ్యి ఈరోజు మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ICDS సేవలు మొత్తం విస్తరిస్తున్నాయి. అంగన్వాడీ వర్కర్లుగా 200 రూపాయల వేతనానికి జాయిన్ అయ్యి ఈరోజు 11,500 రూపాయల వేతనానికి పనిచేస్తున్నాం. ఈరోజు కనీస వేతనం లేదు. అలాగే అదనపు పనులు రోజు రోజుకి పని భారం ఎక్కువైపోతున్నాయి. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు యాపులతో వీపులు మూతలైపోతున్నాయి. మొబైల్ వర్క్ చేయడం లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి మొబైల్స్ వేతనాలు పెంచమంటే గత సంవత్సరం 2020, గత సంవత్సరం కాదు, అంతకు ముందు సంవత్సరము 2023 డిసెంబర్ 12వ తేదీ రాష్ట్ర
పెట్టుబడి పెడతారు. లేని వాళ్ళంతా కూడా కార్మికులంతా తమ యొక్క శక్తిని అర్పిస్తారు. ఆర్థిక వనరులు, శ్రమశక్తి ఇవి రెండు కలిగినప్పుడే ఉత్పత్తి అనేటువంటి జరగదు. ఉత్పత్తి లేకపోతే ప్రపంచంలో ఇంకేమీ లేదు. అది ఏ ఉత్పత్తి అయినా కావచ్చు, కార్ల ఉత్పత్తి కావచ్చు, సైకిళ్ళ ఉత్పత్తి కావచ్చు, విమానాల ఉత్పత్తి కావచ్చు, పనిచేసేటువంటి రైతుల ఆహార ధాన్యాల ఉత్పత్తి కావచ్చు, రసాయనాలు కావచ్చు, రోడ్లు వేసేది కావచ్చు, భవనాల నిర్మాణం కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఉత్పత్తిలో మూలమైనటువంటి శక్తి శ్రమశక్తి. ఈ శ్రమశక్తిని దోచుకోవడం అనేటువంటిది ఆ రోజుల్లో జరిగేది. ఆ శ్రమశక్తి దోపిడీని నుంచి బయటపడడానికి కోసం మనం చేసినటువంటి పోరాటాలే ఉద్యమాలు. ఆ ఉద్యమాల నుంచి వచ్చిందే మన యొక్క ఈ ఫలితాలు. ఈరోజు మనం కార్మికులు కానివ్వండి, శ్రామికులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మనం ఈ యొక్క ఫలితాలను అనుభవిస్తున్నామంటే ఆ రోజు జరిగినటువంటి ఉద్యమాల యొక్క ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి హక్కులు. ప్రతి మనిషికి కూడా తాను మనిషిగా జీవించడానికి కార్మికుడు నువ్వు తక్కువైన వాడు, పనిచేసేవాడు నీచమైనటువంటి వాడు అనేటువంటి భేద భావాలు లేకుండా ప్రతి మనిషికి హక్కులు ఉన్నాయి. ఆ హక్కులే కాకుండా శ్రామికులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల యొక్క లాభాలను, ఆ చట్టాలను మనం వినియోగించుకోవడానికి మనం పోరాడాల్సింది ఉంది. ఆ చట్టాల్లో ఉన్నటువంటి లాభాలను మనం స్వీకరించాలి, మన యొక్క హక్కులను మనం పోరాడాలి. ఆ పోరాటాల కోసమే ఈ యొక్క సంఘాలు. ఈ పోరాట సంఘాలే మన యొక్క భవిష్యత్తుకు బాటలు వేసేటువంటి పునాదులు. ఎందుకంటే ఏ ఉద్యమమైనా కానివ్వండి, ఏ సంఘమైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, పోరాటము లేనిది ఏమీ జరగదు. ఎందుకంటే చిట్ట చివరికి భర్త దగ్గర పోరాడితే కానీ భార్య స్వతంత్రం రాదు.
అర్థమైందా? అంటే కనీసం ప్రతి చిన్న విషయంలో కూడా పోరాటం అనేది ప్రధానమైనటువంటి పాత్ర. ఆ పోరాటానికి ఎవరైతే ముందుగా నిలబడతారో, ఎవరైతే ముందుకు సాగుతారో, ఎవరైతే కార్మికుల ఐక్యతతో ముందుకు సాగుతారో అప్పుడే మన యొక్క ఫలితాలు వస్తాయి. ఈ రోజు మన కార్మికులకు ఇన్ని ఫలితాలు, ఇన్ని చట్టాలు వచ్చినాయంటే కేవలం ఊరికే రాదు. రక్తం దారపోసి ఎంతో మంది లాఠీలు, ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పాలంటే మీ అంగన్వాడీ వర్కర్సే విజయవాడలోనూ హైదరాబాద్లో ఎన్నో సార్లు లాఠీ దెబ్బలు తిన్నారు, ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అంటే ఈ ఒక్క చిన్న విషయంలోనే ఇంత పోరాటం చేయాల్సి వస్తే ఇంకా ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాల్లో రైల్వే కార్మికులు తీసుకోండి, ఆర్టీసీ కార్మికులు తీసుకోండి, ఆటో కార్మికులు తీసుకోండి, తర్వాత వచ్చిందే మన యొక్క విశాఖ ఉక్కు కార్మికులు తీసుకోండి. మొన్నటి మొన్నటి వరకు కూడా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తామంటే వాళ్ళు ఎంతో త్యాగంతో వాళ్ళు పోరాటానికి సిద్ధపడ్డారు. అంటే ప్రతిదీ కాపాడుకోవడానికి మనం పోరాడాల్సిందే. మనం ఏమనుకుంటామంటే ఈ రోజు మనకేదో జీతం పెంచితే చాలులే, మనం ఈ పోరాటం ఈ రోజు సాగుతామంటే అది మీ భ్రమ మాత్రమే. పోరాటం అనేటువంటిది నిరంతరము. ఏ కమ్యూనిస్ట్ పార్టీ కానివ్వండి, ఏ డెమోక్రటిక్ పార్టీ కానివ్వండి, ఏ ప్రజాస్వామ్య పార్టీ అయినా కానివ్వండి, అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ప్రజల బాగోగులు కావాలంటే ఎవరు ప్రజలను బాగు చేసేవాడు లేడు. వాళ్ళు పోరాడితే తప్ప వాళ్ళ హక్కులను వాళ్ళు సాధించలేరు. కాబట్టి ఏదైనా సాధించండి, ఏదైనా తీసుకోండి. మీరు ఏదైనా సాధించాలంటే కావాల్సింది మొట్టమొదట సామదాన భేద దండోపాయం. సామం అర్జీలు, దానం నువ్వో మరో, భేదం ఈ పార్టీలో పోదామా ఆ పార్టీలో పోదామా, ఆ వాడిని పడుతున్నా వీడిని పడుతున్నా, భేదం కాలేదంటే రోడ్డెక్కి దండోపాయం. సామదాన భేద దండోపాయం. ఈ దండోపాయమే మన యొక్క ఉద్యమం. మనం ఎన్నిసార్లు చెప్పినా విననటువంటి మొండి ప్రభుత్వాలను మెడలు వంచేదే ఉద్యమం. ఈ ఉద్యమానికి వాళ్ళు తల వంచినప్పుడే వంచి తీరాల్సిందే. అలా సాధించినవి ఎన్నో సాధించినాం. ప్రావిడెంట్ ఫండ్లో కానివ్వండి, పెన్షన్లో కానివ్వండి, లీవుల్లో కానివ్వండి, గర్భిణీ స్త్రీలకు లీవుల్లో కానివ్వండి, తర్వాత వచ్చింది పని గంటలు కానివ్వండి, మనం పని గంటలు సాధించినాం, స్త్రీలకు ప్రత్యేక హక్కులు సాధించినాం. అంతెందుకు, ఇంకా ఒక విషయం చెప్పాలంటే ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీలు పోరాడకుండా ఉంటే కూలి పని చేసేటువంటి వాళ్లకు విశ్రాంతి స్థలాలు ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వం విశ్రాంతి స్థలాలు ఏర్పాటు చేసింది. వాళ్ళు తాగునీటి సౌకర్యాలు.